Welcome to P V R news. ఏపీలో ఎర్రచందనం అక్రమ రవాణా విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులపై అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కన్నెర్ర చేశారు. గతంలో చిత్తూరు జిల్లా శేషాచలం అడవుల్లోకి వెళ్లి ఎర్రచందనం అక్రమ రవాణా అటవీ అధికారుల పనితీరుపై క్షేత్రస్థాయి సమీక్ష చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు నేరుగా చర్యలకు దిగారు. ఎర్రచందనం అక్రమ రవాణాతో సంబంధం ఉన్న అధికారులపై వేటు వేశారు. చిత్తూరు జిల్లా పీలేరు రేంజ్ అటవీ శాఖలో ఇద్దరు ఉద్యోగులను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఏపీలో ఎర్రచందనం అక్రమ రవాణా విషయంలో చూసీ చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులపై అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కన్నెర్ర చేశారు. గతంలో చిత్తూరు జిల్లా శేషాచలం అడవుల్లోకి వెళ్లి ఎర్రచందనం అక్రమ రవాణా అటవీ అధికారుల పనితీరుపై క్షేత్రస్థాయి సమీక్ష చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు నేరుగా చర్యలకు దిగారు. ఎర్రచందనం అక్రమ రవాణాతో సంబంధం ఉన్న ఉద్యోగులపై వేటు వేశారు. చిత్తూరు జిల్లా పీలేరు రేంజ్ అటవీ శాఖలో ఇద్దరు ఉద్యోగుల్ని తొలగిస్తూ అటవీ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఇద్దరు ఉద్యోగులను శాశ్వతంగా తొలగిస్తూ అధికారుల ఉత్తర్వులు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎర్రచందనం స్మగ్లర్లకు సహకరించిన వీరు ఆధారాలతో సహా పట్టుబడ్డారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో స్మగ్లింగ్ కేసుపై ప్రత్యేక బృందం విచారణ జరిపింది. ఇందులో ఆధారాలు సరైనవే అని నిర్ధారణ కావటంతో ఉద్యోగులపై వేటు పడింది. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఫలితం లేకపోవటంపై అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గతంలోనే సీరియస్గా ఫోకస్ పెట్టారు. అందుకే క్షేత్రస్థాయికి వెళ్లి మరీ వాస్తవాలపై అధ్యయనం చేశారు. అనంతరం ఎర్రచందనం స్మగ్లింగ్ కేసుల ఫైళ్లను తెప్పించుకొని పరిశీలించారు. చివరికి బాధ్యులైన ఉద్యోగులపై వేటుకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. వైసీపీ మాజీ మంత్రి పెద్ది రామచంద్రారెడ్డి పట్టు ఉండే ఈ ప్రాంతంలో ఇద్దరు అటవీ శాఖ ఉద్యోగులపై పవన్ కళ్యాణ్ వేటు వేయటం చర్చనీయాంశంగా మారుతోంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.